అందరికీ హాయ్ అండి. ఇది శుక్రవారం vlog. పొద్దున్నుంచి సాయంత్రం వరకు, అంటే నైట్ పడుకునే వరకు. నేను లేచేసరికి సెవెన్ అయిపోయిందండి. అంటే మా పెద్దోడు మా పెద్దోడు లేపాడు, సెవెన్ అయిపోయింది. నన్ను ఎవరో ఒకరు లేపితే కానీ లేగనండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే మా అమ్మో మా వారు ఇంకా మా మా పెద్ద అబ్బాయి, మ్యాక్సిమం మా పెద్ద అబ్బాయి అయితే లేపుతాడు. ఇంకా నన్ను లేపేసరికి సెవెన్ అయిపోయింది. ముందుగానే ఒక కేజీ బెండకాయలు అయితే తెచ్చానండి. అమ్మ అమ్మ దగ్గర నుండి తీసుకొచ్చాను. ఇంకా సరే అవి వండుదాము, అన్నీ కలిపి ఒకసారి వండుదాం అనుకున్నాను. కానీ వీళ్ళకి టైం అయిపోతుందని చెప్పేసి వీళ్ళకి కొన్ని బెండకాయలు అయితే కట్ చేసి ఫ్రైలాగా చేశాను. వీళ్ళైతే కలిపెట్టి తీసుకెళ్తారు కాబట్టి ఇంకా నేను విడిగా మళ్ళీ బాక్స్లో వేసి కలపకుండా కొద్దిగా రైస్ తీసి అందులో వేసేసి బెండకాయ ఫ్రై అయితే చేశాను. అందులో వేసేసి అలా అయితే ఒకసారి తిప్పేసేసాను. ఇంకా అందుకని ఇంకా పిల్లలకైతే బాక్స్ కట్టేశాను. బాక్స్ కట్టేసిన తర్వాత మళ్ళీ వాళ్ళని పంపించేశాను. ఎయిట్ అయిపోయింది, వాళ్ళని పంపించేసాను. తర్వాత నేను బెండకాయ పులుసు అయితే చేశాను. వీళ్ళకైతే టిఫిన్ కింద మా పెద్దోడే తిన్నాడండి. అన్నమును నెయ్యి కారపొడి వేసి ఇచ్చాను, తినేసాడు. ఇంకా తర్వాత నేను ఇంకొక రెండు క్యారెట్, ఒక క్యారెట్, ఒక బంగాళదుంప, ఒక క్యాప్సికమ్ తీసుకొని ఒక రెండు గంటలు అయితే అన్నం అలా ఫ్రై చేశాను. అదైతే రాత్రి రైస్ అండి, బాగుందిలే బాగానే ఉంది అని చెప్పేసి అనుకున్నాను. కానీ అది బాగోలేదు, చద్దిపడిపోయింది. మళ్ళీ అప్పటికప్పుడు వండిన అన్నం అయితే తీసుకొని అదైతే తయారు చేశాను. టిఫిన్ కింద అయితే మే పిల్లలు వెళ్ళాక ఇదంతా చేశాను. బెండకాయ పులుసును ఈ టిఫిన్ కింద ఇలా చేశాను. పొద్దునైతే ఏం లేదు. ఇంకా నాకైతే బాక్స్ కట్టేశారు. నేను ఫ్రిడ్జ్లో ఒక గులాబీ పువ్వు ఉంటే కనుక తీసుకొని మేమైతే బయలుదేరాము. మాకు కూడా టైం అయిపోయింది. ఇంకా మేమైతే బయలుదేరేసాము. అక్కడ కొన్ని అంట్లు ఉంటే తోమేసి అక్కడ పడేసేసి ఇంకా అమ్మ వచ్చిన తర్వాత తోమిద్దులే అని చెప్పి అప్పటికే టైం అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా అలాగా కొన్ని బయట పెట్టేసి నేనైతే వెళ్ళాను. ఇంకా నేను డ్యూటీకి వెళ్ళిన తర్వాత అయితే బాక్స్ తీసుకొని ఓపెన్ చేసుకొని నేనైతే టిఫిన్ తిన్నాను. ఇంకా నాకు టిఫిన్ అయితే కట్టేశారు. ఇంకా మా వారు టిఫిన్ అన్నం అయితే కట్టేశారు. అక్కడ కూర్చొని నేను డ్యూటీకి వెళ్ళిన తర్వాత తిన్నాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ అయితే కూరగాయలకి వెళ్ళి వచ్చేసింది. వెళ్ళొచ్చిన తర్వాత ఆమెకి అమ్మ దగ్గరికి వెళ్ళి కూ బండి మీద కూరగాయలు ఉంటే సర్దేసి ఇంక ఇంటికి వచ్చేటప్పుడైతే నేనైతే చిక్కుడుకాయ టమాటా చిక్కుడుకాయలు తెచ్చాను. ఉట్టి చిక్కు చిక్కుడుకాయలు ఏం సరిపోతాయి అని చెప్పేసి నేను రెండు దోసకాయలు కూడా తెచ్చాను. రేపటికి అంటే శనివారం పప్పు టమాటా చేసి చిక్కుడుకాయ ఫ్రై చేద్దామని. ఇంకైతే ఈ లోపల మేమైతే మాటలు చెప్పుకుంటూ ఉన్నాము మా పెద్ద అబ్బాయి నేను. చిక్కుడుకాయ టమాటా చేయనా ఏం వండను అంటే చిక్కుడుకాయ చిక్కుడుకాయ టమాటా వండమన్నారు. నేను అనుకున్నాను పప్పు టమాటా చేద్దాం అనుకున్నాను. కానీ ఈ లోపల ఇంకా సాయంత్రం అయితే పని ఏం చేయలేదండి. ఇంకా అమ్మ అయితే అంట్లు తోమేసింది. అన్నం పొయ్యి మీద పెట్టి నేను అమ్మ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు అయితే చిక్కుడుకాయలు తెచ్చాను. అయితే రేపొద్దున వినాయకుడి అంటే శనివారమే వినాయకుడి భోజనాలు ఉన్నాయంట. ఇంకైతే వచ్చాక అమ్మ వచ్చాక చెప్తుంది ఇంకా మాకు భోజనాలు ఉన్నాయి అని. అయితే మా వారు కూడా అన్నం వద్దన్నారు. ఇంకా సరేలే అని చెప్పేసి నా ఒక్కదానికే కదా. అయితే ఎవరికి రేపు పిల్లలకి హాఫ్ డేనే, మళ్ళీ వాళ్ళకి మంత్ ఎండింగ్కి హాఫ్ డే, అందుకని వాళ్ళు మధ్యాహ్నం వచ్చేస్తారు. ఈయనకి అన్నం వద్దు. మా అమ్మ కూడా భోజనానికి వెళ్తానంది కాబట్టి ఇంకా నేను చిక్కుడుగా టమాటా వండుదాం అనుకుంటున్నాను. మా పెద్దోడు నేను మాట్లాడుకుంటూ ఉన్నాము, డిస్కషన్ జరుగుతూ ఉంది. వాళ్ళైతే అదే ఇంకా ఏంటో చెప్తున్నాడు దాని గురించి. ఎలా ఉంది పొద్దున బాక్స్లో అన్నం తిన్నావా అని అడిగితే, బాక్స్ ఓపెన్ చేయగానే నేను పులుసు అనుకున్నాను, బెండకాయ పులుసు అనుకున్నాను, నూనెను పసుపు మొత్తం కా ఓపెన్ చేయగానే నూనె ఉండిపోయింది అని అంటున్నాడు. నేను అన్నాను, మరి నువ్వు నన్ను లేపిందే ఏడింటికి లేపావు, మరి నేనేం చేయను, నేను అందుకనే అన్ నేను అలా కొంచెం నూనె ఎక్కువైపోయింది, అయినా బెండకాయ వేగాలి కదా, ఫ్రై చేయాలిగా, అందుకే నూనె ఎక్కువైపోయింది అని చెప్పాను.